హలో గైస్, నాకైతే ఒక వారం నుంచి పింపుల్స్ అయితే వచ్చాయన్నమాట. ఫేస్ చూసి చాలామంది ఏమేమి వాడతావు ఏమేమి వాడతావు అనుకుంటారు. నేను వాడేది ఒకటే ఒక క్రీమ్ అనమాట. నేనే భయపడకండి, నేను క్రీమ్ అయితే పూసుకున్నాను. అది ఏం క్రీమ్ చెప్పనా? లాక్టో క్లీమియన్ ఫేస్ లోషన్ అండి. Clean up in for only oily skin కూడా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా వాడండి, చాలా మంచిదనమాట. డార్క్ సర్కిల్స్ ఇంకా పింపుల్స్ ఇంకా చాలా ఉంటాయి కదా, వైట్ కూడా అవుతారు ఈ క్రీమ్తో. ఓన్లీ ఇది ఒక్క క్రీమ్ నైట్ పూసుకొని మార్నింగ్ లేస్తే ఒక 2 డేస్ వాడితే బల్ ఉంటుందండి. మీరు కూడా వాడి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన బడ్జెట్లోనే తక్కువ ప్రైస్లో ఉంటుందన్నమాట. ఇది ఎక్కడైనా దొరుకుతుందన్నమాట. చూడండి, నేను పూసుకున్నాను కదా, మార్నింగ్ లేచి చూసేసరికి ఎంత గ్లోయింగ్గా ఉంటుందన్నమాట. మార్నింగ్ లేచేసరికి చూస్తే చూడండి నా ఫేస్ అయితే ఇలా ఉంది కదా. ఫ్రెష్ అప్ అయి చూస్తాము, ఫేస్ అయితే చాలా గ్లోయింగ్ ఉంటుంది. ఆ పింపుల్స్ కూడా వెళ్ళిపోతాయి అనమాట ఒక 2-4 డేస్ వాడితే అనమాట. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. బాయ్ బాయ్. ఒక లైక్ ఇవ్వండి.